అందరికీ నమస్తే. ఇప్పటివరకు ఇండియా అవుట్ అనే నినాదాలతో భారత్పై తీవ్రంగా విమర్శలు చేసిన మాల్దీవులు ఇప్పుడు అకస్మాత్తుగా మోదీని ఆహ్వానించటం వెనుక ఉన్న లోతైన కారణం ఆ దేశ ఆర్థిక సంక్షోభం, అంతర్గత అభివృద్ధికి వచ్చే అడ్డంకులు. చైనాతో చేసిగా అప్పు ఒప్పందాల వల్ల మాల్దీవులు అప్పుల ఊబిలో పడిపోయింది. అయినా చైనా అవసరమైన మద్దతు ఇవ్వకపోవడంతో మళ్లీ భారత్ వైపు చూస్తోంది. భారత అభివృద్ధి ప్రాజెక్టులు నిలిపేయడం వల్ల ప్రజల్లో అసంతృప్తి పెరగడంతో ఇప్పుడు మోదీని ఆహ్వానించడం ద్వారా సంబంధాలను మళ్లీ బలోపేతం చేయాలన్న ప్రయత్నం కనిపిస్తోంది. ప్రపంచంలోనే అత్యంత చెల్లాచెదురుగా ఉన్న దేశాల్లో మాల్దీవులు ప్రత్యేక స్థానం కలిగి ఉంది. దాదాపు పన్నెండు వందలకి పైగా చిన్న చిన్న ద్వీపాలతో ఏర్పడిన ఈ ద్వీపదేశం భౌగోళికంగా చిన్నదే అయినా వ్యూహపరంగా ఎంతో కీలకమైన స్థితిలో ఉంది. హిందూ మహాసముద్రానికి మధ్యలో ఉండడం, ముఖ్యమైన సముద్ర రవాణా మార్గాల దగ్గర ఉన్నతస్థాయి నియంత్రణ కలిగించడం మాల్దీవులను ప్రపంచ శక్తుల దృష్టిలో ప్రత్యేకంగా నిలిపింది. ఇటీవల మాల్దీవుల ప్రభుత్వం ప్రత్యేకంగా చైనా పట్ల సానుకూలంగా మెలగడం భారత్కి ఒక రకమైన టెన్షన్ పాయింట్గా మారింది. గతంలో మాల్దీవులు భారత్తో బలమైన సంబంధాలు కొనసాగించగా, ప్రస్తుత అధ్యక్షుడు ముయిజ్జు అధికారంలోకి వచ్చిన తర్వాత చైనాకి మరింత దగ్గరయ్యే ప్రయత్నాలు మొదలయ్యాయి. ఇదే సమయంలో భారత్ తరఫున కొన్ని సైనిక చర్యలపై ఆ దేశంలో వ్యతిరేకత పెరిగింది. ఈ మార్పులన్నీ చూస్తుంటే మాల్దీవులు ఒక్క పర్యాటక రాజధానిగానే కాక ఒక జియోపొలిటికల్ హాట్స్పాట్గా మారింది. మాల్దీవుల స్థితిగతులు. మాల్దీవుల జనాభా కేవలం ఐదు లక్షల ఇరవై ఒక్క వేలు మాత్రమే. ద్వీపం నుంచి ద్వీపానికి ప్రయాణించాలంటే బోటు లేదా ఫెర్రీ తప్ప దారిలేదు. పంతొమ్మిది వందల అరవై ఐదులో బ్రిటన్ నుండి స్వాతంత్రం పొందిన ఈ దేశం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఇస్లామిక్ రిపబ్లిక్గా మారింది. మతపరంగా పూర్తిగా ఇస్లాం మీద ఆధారపడిన మాల్దీవులు ఇప్పుడు ప్రపంచంలోనే అతి చిన్న ముస్లిం దేశం. వ్యాపారపరంగా చిన్న దేశమైనా వ్యూహపరంగా పెద్ద ప్లేయర్ ఎందుకయ్యిందో ఇప్పుడు చూద్దాం. మాల్దీవులు ఎందుకు వ్యూహపరంగా అంత ముఖ్యమైన దేశం? మాల్దీవులు హిందూ మహాసముద్రంలో ఉంది. ఇది ప్రపంచ సముద్ర వాణిజ్య మార్గాల్లో అత్యంత కీలకమైన పొజిషన్. గల్ఫ్ దేశాల నుంచి భారత్, చైనా, తూర్పు ఆసియాలకు వచ్చే చమురు సరఫరా ఈ మార్గంలోనే జరుగుతుంది. మాల్దీవులు వద్ద భద్రతా స్థావరం ఉంటే ఆ మార్గాన్ని ఎవరైనా నియంత్రించగలరు. ఇది ఎందుకు ముఖ్యమో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనే స్పష్టమయ్యింది. అప్పట్లో భారత్ సైనికులు మాల్దీవులకు పంపి ప్రభుత్వాన్ని రక్షించారు. అంటే మాల్దీవులు పరిస్థితులు మారితే మన దేశానికి నేరుగా ఆ ప్రభావం పడుతుంది. మాల్దీవులలో మారుతున్న రాజకీయ గమనాలు.
ముహమ్మద్ ముయిజ్జు అధ్యక్షుడయ్యాక మాల్దీవుల వైఖరి పూర్తిగా మారిపోయింది. ఇంతకు ముందు ప్రభుత్వాలు ఇండియా ఫస్ట్ విధానాన్ని అనుసరించాయి. కానీ ముయిజ్జు వచ్చాక చైనాను చేరుకొని ఇండియా మీద విమర్శలు మొదలుపెట్టారు. ముయిజ్జు గెలుపులో ఇండియా వ్యతిరేకతను ఒక రాజకీయ ఆయుధంగా వాడారు. వారు చెప్పిన ప్రకటనల్లో ఒకటి, మే పది తర్వాత భారత సైనికులు ఏ రూపంలోనూ మాల్దీవుల్లో ఉండరు. అంటే పరోక్షంగా భారత్నే టార్గెట్ చేసిన వ్యాఖ్య. చైనా ప్రభావం ఎలా పెరుగుతోంది? చైనాతో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం చేసుకుంది మాల్దీవులు. బెల్ట్ అండ్ రోడ్డు ప్రాజెక్టుకు మాల్దీవులు బహిరంగ మద్దతు తెలిపాయి. చైనా మిలిటరీ సహాయాన్ని అందిస్తోందని మాల్దీవులు వెల్లడించాయి. మాలేలో చైనా మిలియన్ డాలర్ల విలువైన ఫ్రెండ్షిప్ బ్రిడ్జ్ నిర్మిస్తోంది. ముయిజ్జు అధికారంలోకి వచ్చిన నెలల వ్యవధిలోనే చైనాతో ఇరవై ఒప్పందాలపై సంతకాలు చేశారు. మాల్దీవుల్లో చైనా నౌకాస్థావరం నిర్మించాలని ఆ దేశం ఉద్దేశించిందన్న వార్తలు ఉన్నాయి. భారత్ ఎందుకు సంయమనం పాటిస్తోంది? ముయిజ్జు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా భారత ప్రభుత్వం అధికారికంగా చాలా సంయమనంతో వ్యవహరిస్తోంది. ఎందుకంటే మాల్దీవులలోని వ్యూహాత్మక దౌత్య సంబంధాలు భారత భద్రతపై నేరుగా ప్రభావం చూపవచ్చు. లక్షద్వీప్కు కేవలం ఏడు వందల కిలోమీటర్లు మాత్రమే మాల్దీవులు దూరంగా ఉన్నాయి. అంటే ఒకటి చైనా అక్కడ సైనిక స్థావరాలు ఏర్పాటు చేస్తే అది నేరుగా మన దేశాన్ని తాకుతుంది. గతంలో తాగునీటి సంక్షోభం సమయంలో భారత్ మాల్దీవులకు నీటి సరఫరా చేసింది. ఎమర్జెన్సీలో సైనిక సహాయం అందించింది. కానీ ఇప్పుడు మాల్దీవుల వైఖరి మారింది. గ్రేటర్ మాలే కనెక్టివిటీ ప్రాజెక్ట్ చైనాకు కౌంటర్. మాల్దీవుల్లో భారత్ చేస్తున్న major project Greater Male Connectivity Project. ఇది భారత రహదారి మిషన్లకు సమానమైన పెద్ద ప్రాజెక్ట్. దీని ద్వారా ద్వీపాల మధ్య పెద్ద బ్రిడ్జీలు, రహదారులు, కనెక్టివిటీ సదుపాయాలు సిద్ధమవుతాయి. ఇది చైనా ప్రాజెక్టులకు ప్రత్యామ్నాయంగా నిలుస్తోంది. కానీ ఇది పూర్తవడమే కీలకం. ఎందుకంటే స్థానిక వ్యతిరేకత పెరుగుతున్న నేపథ్యంలో ఈ ప్రాజెక్టుపై కూడా అవరోధాలు వస్తున్నాయి. ముయిజ్జు వైఖరి ఎందుకు మారింది? భారత్ మీద వ్యతిరేకతతో అధికారంలోకి వచ్చిన ముయిజ్జు ఎందుకు మళ్లీ మోదీని ఆహ్వానించాల్సి వచ్చిందంటే కారణం ఆర్థిక సంక్షోభం. ఏడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థకు భారీగా అప్పులు రావడం, దివాళా దశకు చేరడం ముయిజ్జును ఒత్తిడి పరిస్థితిలోకి నెట్టింది. ఇప్పుడు భారత్ సహాయం కోరడం తప్ప మిగతా మార్గాలు లేకుండా పోయాయి. విదేశీ పర్యటనల్లో చైనా, తుర్కియే, యూఏఈకి వెళ్లిన ముయిజ్జు ఇప్పుడు భారత్తో సంబంధాలను మెరుగుపరిచే ప్రయత్నాల్లో ఉన్నారు. జూలై ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో మాల్దీవులకు ప్రధాని మోదీ చేసిన అధికారిక పర్యటన సందర్భంగా భారత్, మాల్దీవుల మధ్య పలు కీలక ఒప్పందాలు కుదిరాయి. ముఖ్యంగా మాల్దీవుల అభివృద్ధి కోసం భారత్ కొత్తగా ఐదు వందల అరవై ఐదు మిలియన్ డాలర్లు, అంటే సుమారు నాలుగు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయల లైన్ ఆఫ్ క్రెడిట్ను ప్రకటించింది. అలాగే గతంలో ఇచ్చిన రుణాలపై మాల్దీవులు చెల్లించాల్సిన వార్షిక వడ్డీ మొత్తాన్ని తగ్గించే సవరణ ఒప్పందం కూడా కుదిరింది. ఈ పర్యటనలో ఉచిత వాణిజ్య ఒప్పందం, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంటుపై చర్చలు ప్రారంభించేందుకు ఇరు దేశాలు అంగీకరించాయి. మరోవైపు డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, యూపీఐ సేవలు, సముద్ర వాతావరణం, మత్స్య పరిశ్రమ, భారత ఔషధ ప్రమాణాలు, ఫార్మాకోపియా రికగ్నిషన్, కస్టమ్స్ సహకారం వంటి క్షేత్రాల్లో మొత్తం ఎనిమిది ఒప్పందాలపై సంతకాలు జరిగాయి. అదనంగా హుల్హుమాలేలో మూడు వేల మూడు వందల సామాజిక నివాస యూనిట్లు, అడ్డూలో మౌలిక వసతుల అభివృద్ధి, రక్షణ రంగంలో వెహికల్స్ మరియు ఎక్విప్మెంట్ అందించడం, మాలేలో కొత్త మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ భవనాన్ని ప్రారంభించడం వంటి కార్యక్రమాలు కూడా ఈ పర్యటనలో చోటు చేసుకున్నాయి. ఈ వీటన్నిటితో కూడి భారత్ మాల్దీవులు సంబంధాలు తిరిగి పటిష్టంగా మారుతున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. ఒక పక్కన సముద్రంలో భారత్ చైనా పోరు, మాల్దీవులు వంటి ద్వీపాలు ఇప్పుడు భారత్ చైనా పోరుకు వేదికలుగా మారుతున్నాయి. పర్షియన్ గల్ఫ్ నుంచి చమురు సరఫరా మార్గాన్ని ఎవరు నియంత్రిస్తారు అన్న దానిపై పోటీ జరుగుతోంది. చైనాకు సముద్రంలో మిలిటరీ డామినెన్స్ కావాలి, భారత్ మాత్రం అదే వద్దన్న లక్ష్యంతో ముందుకెళ్తోంది. ఈ సందర్భంలో మాల్దీవులు నైట్రల్గా ఉండటం భారత్కు అవసరం. కానీ చైనా ఒత్తిడితో మాల్దీవులు మారిపోతున్నాయి. మాల్దీవులు భవిష్యత్తులో సైనిక పోరుకు రంగమా? చైనాకు అత్యంత సున్నితమైన షిప్పింగ్ మార్గాల్లో సైనిక స్థావరాలు కావాలి. మాల్దీవులు చైనాకు ఆ అవకాశాన్ని కల్పిస్తే అది భారత భద్రతను పూర్తిగా శూన్యంగా చేస్తుంది. అమెరికా కూడా ఈ మార్గాన్ని అతి ముఖ్యమైనదిగా చూస్తోంది. అందుకే డియాగో గార్సియా వద్ద తమ నౌకా స్థావరం ఉంది. మాల్దీవులు చైనా పాలు ఎక్కువగా కలిపితే భారత్, అమెరికా రెండూ అప్రమత్తంగా ఉండాల్సిందే. మాల్దీవులు ఓ చిన్న ద్వీపదేశం అనిపించొచ్చు. కానీ ఇది ఇప్పుడు భారత భద్రతా వ్యూహంలో కీలక పాత్ర పోషిస్తోంది. ముయిజ్జు ఎన్ని పన్నాగాలు పన్నినా, చైనా ఎన్ని ప్రాజెక్టులు పెడుతున్నా మాల్దీవులు భారత్కు భద్రతాపరంగా సున్నితమైన టచ్ పాయింట్. ప్రధాని మోదీ మాల్దీవులను మూడోసారి పర్యటించడం వెనుక ఉద్దేశం స్పష్టంగా ఉంది: వ్యూహాత్మక స్థిరత్వం. చైనా ఎదుగుతున్న తరుణంలో మాల్దీవులు వంటి దేశాల్లో మన ఉనికి సుస్థిరంగా ఉండటం అవసరం. ఇప్పుడు చెప్పండి, చైనా వైపు తిరిగిన మాల్దీవులకు మనం మరో అవకాశం ఇవ్వాలా, లేక దేశ ప్రయోజనాల కోసం వదిలేయాలా? కామెంట్లలో తప్పకుండా తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వ్యూహాత్మక అంశాలపై పూర్తి విశ్లేషణలు పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.